Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
ఏటీఎంల నిర్వహణలో బ్యాంక్ యాజమాన్యం నిర్లక్ష్యం తగదు. ఆదోని పట్టణంలో ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో ఇప్పటికే రెండుసార్లు దొంగతనం జరిగింది. అయినప్పటికీ బ్యాంక్ యాజమాన్యంలో నిర్వహణలో కొద్ది వరకు కూడా మార్పు రాకపోవడం వారి నిర్లక్ష్యానికి నిదర్శనం. పూల బజార్లో ఉన్న ఎస్బీఐ ఏటీఎం నందు కనీసం లోపల లైట్లు కూడా లేకపోవడం దారుణం. లోపల ఖాతాదారులు వెళ్తున్నారో లేక దొంగలు వెళ్తున్నారో కూడా కనపడని పరిస్థితి. దేశంలో బ్యాంకింగ్ రంగంలో ఎంతో పెద్ద బ్యాంక్ అయినప్పటికీ ఖాతాదారులకు సేవలు అందించడంలో మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఖాతాదారులు అంటున్నారు. ప్రతి నెల ఏటీఎం ఛార్జీలు మాత్రం అకౌంట్ నుంచి కట్ చేస్తున్నారు, కానీ సౌకర్యాలు కల్పించడంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారని, కేవలం ఏటీఎంకు ఏమి జరిగినా ఇన్సూరెన్స్ వస్తుందన్న ధీమాతో యాజమాన్యం ఉందని, కానీ ప్రజల ప్రాణాలకు ఏటీఎంలో ఏమి జరిగినా బాధ్యత మాత్రం నిర్వహణ యాజమాన్యదేని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా బ్యాంక్ యాజమాన్యం సెక్యూరిటీ లైట్లు వేయాలని డిమాండ్ చేస్తున్నారు.
లైట్ అయితే కొన్ని ఏముంది, ఏమేమి కనిపించదు.
ఇప్పుడే
లోపలికి పోయినట్లు పో కూడా పో, ఒక ఏటీఎం అట్లా పెట్టినట్లు కూడా తీసుకుంటాడు. ఓకే, అట్లా నిలబడినట్లా తీసుకో. కట్ చేయబ మళ్ళీ.
लाइट का प्रॉब्लम है, लाइट डालो बस, क्या भी प्रॉब्लम नहीं।
ఆదోని పట్టణంలో పూల బజార్ సర్కిల్లో ఉన్న రెండు ఏటీఎం ఏటీఎం సెంటర్లు ఉన్నాయి. ఈరోజు ఆ ఏటీఎం సెంటర్లో మాత్రం మన ఏటీఎంలో వచ్చే ఖాతాదారులు డబ్బు తీసుకుని డ్రా చేయడానికి వస్తే ఎటువంటి లైట్లు కానీ, ఎటువంటి ఇక్కడ వచ్చే సెక్యూరిటీ కానీ కానీ అసలు ఎటువంటి ఎటువంటి సమస్యలు కూడా ఇక్కడ ఉండే ఖాతాదారులకు సెక్యూరిటీ లేకుండా పోతున్నది.
పంపిస్తారు.
దయచేసి ఈరోజు ఆదోనిపేటలో గతంలో రెండు ఏటీఎం సెంటర్లో దొంగతనాలు అయినాయి. అయినా బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యంతో ఈరోజు ఈ పూల బజార్లో ఉన్న ఏటీఎం సెంటర్లో లైట్ కూడా లేకపోవడం నిర్లక్ష్యంగా మన బ్యాంక్ అధికారులు చేస్తున్నారు. దయచేసి ఈ నిర్లక్ష్యాన్ని అధికారులు ముందుండి ఖాతాదారుల గురించి ఆలోచన చేయాలి. కానీ ఎటువంటి ఆలోచన చేయకుండా ఈరోజు మన సోదరులు ఇబ్బంది పడుతూ ఎవరు మంచోళ్ళు ఎవరు దొంగలు తెలియటం లేదు, మనకు లోపల రావడానికి అవకాశం కూడా లేదు. దయచేసి ఇటువంటి మీద చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మన ఖాతాదారులు ఇబ్బంది పడుతుంటారు. దాని మీద దాని మీద తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారికి ఆదోని పట్టణ నివాసి అయిన నేను ఫ్లవర్ బజార్ రోడ్లో ఎస్బీఐ ఏటీఎంలో ఎలాంటి కస్టమర్ సౌకర్యము లేదు. రెండు నెలలుగా ఇక్కడ ఏటీఎం లోపల లైట్లు లేవు. ఇక్కడ వచ్చే కస్టమర్ ఎవరు, దొంగ ఎవరు, దొర ఎవరు తెలియటం లేదు. ఇది స్టేట్ బ్యాంక్ వారి మేనేజర్ యొక్క నిర్లక్ష్యమా లేక వీళ్లకు ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయన్న కోరికనా? కస్టమర్లకు ఎలాంటి విషయం అర్థం కావటం లేదు. ఇక్కడ వచ్చే కస్టమర్ ఎవరు, దొర ఎవరు, దొంగ ఎవరు తెలియటం లేదు. దయచేసి కస్టమర్ల యొక్క సౌకర్యాన్ని ఆలోచించుకొని వాళ్ళ మంచితనం, భద్రత కల్పించడానికి ఇక్కడ సెక్యూరిటీ గార్డు మరియు లైట్లు వెలిగించవలసిందిగా ఒక కస్టమర్గా నేను కోరుకుంటున్నాను. ఆదోని పట్టణ నివాసిగా, నా భారతదేశ యొక్క బాధ్యతగా, ఒక భారతీయుడిగా నేను కోరుకుంటున్నాను. ఎస్బీఐ ఏటీఎం రెండు సార్లు దొంగతనం జరిగినా ఎస్బీఐ మేనేజర్ వారు ఎలాంటి పట్టింపు లేకుండా నిమ్మకు నీరట్టుగా సైలెంట్ కూర్చున్నారు. అంటే వీళ్ళ యొక్క నిర్లక్ష్యమా లేక కస్టమర్లు చెప్పడం లేదనా? మీరు ఎస్బీఐ ఏటీఎం ద్వారా ఒక సంవత్సరానికి అమౌంట్ కట్ చేస్తున్నారు, ఏటీఎం ఛార్జెస్, అది తీసుకోవటం లేదా? అంటే మీరు దొంగతనాలకి సహాయం చేస్తున్నారా లేక కస్టమర్లకు సహాయం చేస్తున్నారా? ఈ ఏటీఎం డబ్బులు మీరు సంవత్సరానికి ఒకసారి కట్ చేస్తున్నారు కదా, ఆ డబ్బు ఎక్కడికి పోతుంది? ఒక సెక్యూరిటీ గార్డు కూడా మీరు జీతం ఇవ్వలేని పరిస్థితి ఉందా? లేక ఒక బల్బు కూడా వెలిగించడానికి కూడా మీ దగ్గర అంత నీచమైన పరిస్థితి దిగిందా? భారతదేశంలోనే ఒక భారతీయుని అడిగినా ఏ బ్యాంకునైనా అని చెప్తే ఎస్బీఐ ఏటీఎం అని చెప్తారు, ఎస్బీఐ బ్యాంక్ అని చెప్తారు. అంత పవిత్రమైన మన భారతదేశ యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరు ఎందుకు ఇలా దిగజారిపోతుంది? వేరే బ్యాంకులు ఎందుకు అభివృద్ధి చెందుతున్నాయి? ఇక్కడ మీ కస్టమర్లు మీకు అడగటం లేదని నిర్లక్ష్యమా లేక మీకు మీరే ఓనర్లుగా వ్యవహరిస్తున్నారా? దయచేసి కస్టమర్ల యొక్క అవసరాన్ని తెలుసుకొని వాళ్ళ భద్రతను కల్పించడానికి ఒక సెక్యూరిటీ గార్డు, లైట్లు మేనేజ్మెంట్ కల్పించవలసిందిగా కోరుకుంటున్నాను.